అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఎవడును నీ మార్గమున దాటిపోవటం లేదు. యెషయా అరవై పదిహేను. నీవు విసర్జించబడుటను బట్టి ద్వేషించబడుటను బట్టి ఎవడును నీ మార్గమున దాటిపోవటలేదు. ప్రైజ్ లార్డ్. పద్నాలుగో వచనం, నిన్ను బాధించిన వారు నిన్ను తృణీకరించిన వారు నిన్ను దాటిపోలేదు. పన్నెండవ వచనం, నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలవదు. దేవుడు ఎంపిక చేయబడుట అనేది విసర్జించబడుట యొద్దనే ఆరంభమవుతుంది. దేవుడు నియమించుటకు మూలము తృణీకరింపబడుటే. విసర్జింపబడుట, ద్వేషింపబడుట, బాధించబడుట, తృణీకరించబడుట, వెలివేయబడుట అను వాటి మీదనే ఎంపిక మొదలై నియమింపబడుట, హెచ్చింపబడుట అనేవి కట్టబడతాయి. పునాది మాత్రం తృణీకారమే, వెలివేతే, విసర్జింపబడుటే. వీటి వివరాల్లోనికి వెళితే మొదటి మొదటిగా ఉదాహరణకు యోసేపు. యోసేపు అన్నదమ్ముల చేతిలో అన్నదమ్ముల చేతనే ద్వేషింపబడ్డాడు, గోతిలో త్రోసివేయబడ్డాడు. కృంగుబాటు, బాధ, కన్నీళ్లు మొదలయ్యాయి. ఆ పునాది అమ్మివేయబడటానికి ఆ తర్వాత చెరసాల, బంధకాలు మీదుగా ప్రయాణం చేయగా ఐగుప్తు సింహాసనం. Praise lord. ఆ సింహాసనాన్ని చేరుకోవడానికి పునాది మాత్రం దేశం, లోయ అంటే గొయ్యి, బానిసత్వం, చెరసాల, బంధకాలు. వీటన్నిటిలో శ్రమ, బాధ, కన్నీళ్లు తప్పనిసరి. అయితే ఆ ద్వేషించిన వారు యోసేపును దాటిపోలేకపోయారు. Praise lord. బాధించిన వారే అతని యొద్దకు వచ్చి సాగిలపడ్డారు. తామారు రెండోదిగా, తామారు సంతానం రాజవంశావళిలో చేర్చబడటానికి పునాది ఆమె తృణీకరింపబట్ట, వెలివేయబట్ట, మరి ఓ మూలకు నెట్టివేయబడుట. అక్కడ కన్నీళ్లు, బాధ, శ్రమలు ఉన్నాయి. ఆమె ఆ మెట్ల మీదుగానే తన సంతానాన్ని రాజవంశ పట్టికలో చేర్చబడటానికి మార్గము అయింది. అలాగే మూడవదిగా లేయ, కన్న తల్లిదండ్రుల చేత, కట్టుకున్న భర్త చేత తక్కువ చేయబడటం, తృణీకారము, విసర్జింపబడటం బట్టి బట్టి ఆమె స్తుతించడానికి పునాది వేసుకుంది. దినదిన గండం తన కాపురం. ఆ పునాది రాజవంశంలో తన సంతానం ఎంపిక చేయబడటానికి మూలం. ఇంకా చూస్తే లేవి వంశం ఉద్భవించింది, యాజక వంశంగా ఎంపిక చేయబడింది. Praise lord. ఇంకా చూస్తే హన్న, సంతులేని స్థితి, తృణీకరింపబట్ట, బాధ, వేదన, కన్నీళ్లు. ఆ మూలాలే ప్రార్థనా జీవితానికి పునాది వేసింది. ఆ పునాది మీదనే సమూయేలు ప్రవక్త ఆ ఆవర్భం కదా.
దావీదు తర్వాత తృణీకరింపబడ్డాడు, బాధింపబడ్డాడు. తన ప్రియులే తన కుమారులే తరుముతూ వచ్చారు. ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకుని పరుగులు తీశాడు. అన్నిటినీ విడిచిపెట్టాడు, అందరినీ కోల్పోయాడు. శ్రమ, బాధ, కన్నీళ్లు అవన్నీ చక్రవర్తి సింహాసనానికి, దేవుని శాశ్వత రాజ్య సింహాసనానికి సోపానాలు అయ్యాయి కాదా? అవును, ఆమేన్. ఇంకా కొంచెం ముందుకు వెళితే జకరియా, ఎలిజబెత్తులు. నిరీక్షణకు ఆధారం లేదు, విశ్వసించడానికి మూలాలు కనిపించడం లేదు. పాత నిబంధనకు అంతం, నూతన నిబంధనకు పునాది అక్కడే అక్కడే వేయబడింది. బాప్తిస్మమిచ్చి యోహాను ఆవిర్భవించింది వారి ద్వారానే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే బాధింపబట్ట, కష్టాలు, తృణీకరింపబట్ట, వెలివేత, వ్యాధి, వ్యసనాలు, రోగాలు, స్వరూపమును సొగసును కోల్పోవట, అతిక్రమాలు, మొత్తబడుట, అన్యాయపు తీర్పు, మనుషులు చూడనల్లని స్థితి యేసు క్రీస్తు వారికి పునాదిగా చేయబడి చివరికి ముగింపు మరణం, సమాధి. అద్భుతం ఏమంటే మరణం, సమాధి పునాదిగా వేయబడిందని అనుకునేలోగా ఆ పునాది పునరుత్థానాన్ని ఇచ్చింది. ఆ తర్వాత నూతన శకం అక్కడే ప్రారంభమైపోయింది. ఆమేన్. Praise lord. మన ప్రియతమ నాయకుడు మన ఆత్మీయ జీవితానికి గట్టి పునాది. మరి విజయశీలుడు, నూతన శక ఆరంభకుడు ఆయన యేసుక్రీస్తు వారు తృణీకారం, వెలివేత, బాధింపబట్ట, ద్వేషింపబట్ట అను పునాది మీదనే కట్టబడ్డారు. అలాగే బాధలు, శ్రమలు, కన్నీళ్లు, ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు ఇవే సోపానాలుగా చేసుకుని తండ్రి చేత అంగీకరించబడి గొప్ప విజయం పొంది సింహాసనమును అధిష్ఠించినాడు. ఆయనే మనకు మాదిరి. అప్పుడే నిన్ను నన్ను దాటి దాటి ఎవరును నీ మార్గాన నా మార్గాన దాటిపోలేరు. నిన్ను బాధించిన వారికి వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడతారు. నిన్ను తృణీకరించిన వారందరూ మరి నీ పాదాల మీద పడతారు. నిన్ను సేవింపనలని జనమైన రాజ్యమైన నిలువదు. అట్టి జనములు మరి నిర్మూలన చేయబడతారు. కారణం, నిన్ను శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోష కారణంగాను చేసేదను అని నీ దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise lord. అంతేకాదు, పదకొండు నుంచి ఇరవై రెండు వచనాల్లో అద్భుతమైన దీవెనలు నీ సొంతం. అందుకే మరి మొదటి వచనం, లెమ్ము తేజరిల్లెము, వెలుగు నీ మీద ఉదయించింది, ఉదయిస్తా ఉంది. చీకటి కటిక చీకటి కమ్ముకుంటున్న ఈ దినాల్లో యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. యెహోవా మహిమ నీ మీద కనబడతా ఉంది. లే చూడు, వెలుగు వచ్చింది, లే తేజరిల్లు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ వాగ్దానం పొంది నీ మాదిరి, మరి నీ వాగ్దానం గొప్పది కూడా. ఆ వాగ్దానాన్ని పొందుకొని నీ మాదిరిని చూసుకొని నీ మాదిరి గొప్పది, బహు విలువైనది కూడా. మేము తృణీకరింపబడినప్పుడు, ద్వేషింపబడినప్పుడు, వెలివేయబడినప్పుడు శ్రమ, బాధ, కన్నీళ్లు తప్పనిసరే. అయితే మిమ్మను మా కనుల ముందు ఉంచుకొని మిమ్మను మాకు పునాదిగా, మరి మీ జీవిత విధానమే మాకు మాదిరిగాను ఉంచుకుని మమ్మను ఎవరును ఎప్పుడును దాటిపోకుండునట్టి కృపా భాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.